హారతులు తేరమ్మ గోదమ్మకు, మంగళహారతులు ఇవ్వరమ్మ మా అమ్మకు. హారతులు తేరమ్మ గోదమ్మకు, మంగళహారతులు ఇవ్వరమ్మ మా అమ్మకు. ప్రాతకాలమున లేచితిమి, ప్రేమతో పువ్వులు కోసితిమి, దండలు ఎన్నో గుచ్చితిమి, గోదారంగని మెడలో వేసితిమి. హారతులు తేరమ్మ గోదమ్మకు, మంగళహారతులు ఇవ్వరమ్మ మా అమ్మకు. మనసైన తల్లికి మణుల హారతి, మురిపాల తల్లికి ముత్యాల హారతి. మనసైన తల్లికి మణుల హారతి, మురిపాల తల్లికి ముత్యాల హారతి. పడతులు తెచ్చితిరమ్మా వెలుగుల హారతి, ఆ చిరు వెలుగుల్లో నీవే కనిపించితి. హారతులు తేరమ్మ గోదమ్మకు, మంగళహారతులు ఇవ్వరమ్మ మా అమ్మకు. హారతులు తేరమ్మ గోదమ్మకు, మంగళహారతులు ఇవ్వరమ్మ మా అమ్మకు.